జాతకం లేని వారికి రాగి ఆకుతో పరిహారం. చాలామంది జాతకం తెలియని వారు వారికి వచ్చే దోషాలను ఎలా తెలుసుకుని తొలగించుకోవాలో తెలియక సతమతం అవుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ పరిహారాన్ని తెలుసుకుందాం. మనలో చాలామందికి పుట్టిన తేదీ, టైము తెలియదు. కానీ ఏ రోజు పుట్టారు అనేది మాత్రం తెలిసి ఉంటుంది. అలా తెలిసిన వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. రాగి చెట్టుకు ప్రపంచ శక్తిని ఎక్కువగా ఆకర్షించగలిగే శక్తి ఉన్న చెట్టు. ఈ రాగి చెట్టు గౌతమ బుద్ధుడికి జ్ఞానాన్ని ఇచ్చిన చెట్టుగా చెప్పబడుతుంది. అంత విలువైన ఈ చెట్టు ఆకుని మనం దోషాన్ని పోగొట్టుకునే వస్తువుగా వాడబోతున్నాం. కాలచక్రంలో మొదటి రాశి అయిన మేషరాశి ఒక అగ్నిరాశి. ఈ విషయం ఎందుకు తెలుసుకుందామంటే పంచభూతాలలో అగ్నికి మొదటి స్థానం ఈ ఇచ్చి మేషరాశిలో ఉంచారు. దానివల్లనే మనకు దోషం తొలగాలంటే ఇంట్లోనూ బయట గుడిలోనూ దీపం పెట్టమని మన పెద్దలు చెబుతున్నారు. దానివల్లనే ఈ పరిహారానికి రాగి ఆకుని, దీపాన్ని దోషాన్ని తొలగించే వస్తువులుగా ఉపయోగించమని పురాణాలు చెబుతున్నాయి. దోషాన్ని తొలగించే విధానం తెలుసుకుందాం. దోషాన్ని ఆదివారం పుట్టిన వారైతే ఒక రాగి ఆకుపైన, సోమవారం పుట్టిన వారైతే 2 ఆకులపైన, మంగళవారం పుట్టిన వారైతే 9 ఆకులపైన, బుధవారం పుట్టిన వారైతే 5 ఆకులపైన, గురువారం పుట్టిన వారైతే 3 ఆకులపైన, శుక్రవారం పుట్టిన వారైతే 6 ఆకులపైన, శనివారం పుట్టిన వారైతే 8 ఆకులపైన దీపాన్ని వెలిగించాలి. అది ఎలాగంటే ఏ రోజు పుట్టారో ఆ రోజు గుర్తుంచుకున్న వారు అన్ని ఆకులు తీసుకొని వాటిపైన ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో నెయ్యి పోసి శివాలయంలో నంది దగ్గర దీపం పెట్టాలి. ఇది కాకుండా వారి వారి కులదైవం గుడిలో పురుష రూపం అమావాస్య రోజు సాయంత్రం, స్త్రీ రూపం అయితే పౌర్ణమి రోజు సాయంత్రం పైన చెప్పిన విధంగా రాగి ఆకు పైన దీపం వెలిగించడం ద్వారా వారి వారి సమస్యలు త్వరగా తీరుతాయి. ఈ పరిహారాన్ని జాతకం తెలిసిన వారు కూడా చేసుకోవచ్చు, అందరికీ ఉపయోగపడుతుంది. ఈ పరిహారం విధానం మళ్ళీ తెలుసుకుందాం. ఆదివారం పుట్టినవారు ఒక రాగి ఆకుపైన, సోమవారం పుట్టినవారు 2 ఆకులపైన, మంగళవారం పుట్టినవారు 9 ఆకులు, బుధవారం పుట్టినవారు 5 ఆకులు, గురువారం అయితే 3, శుక్రవారం అయితే 6, శనివారం అయితే 8 ఆకులు ఉపయోగించాలి. ఆ ఆకులపైన నెయ్యితో దీపం పెట్టి శివాలయంలో నంది దగ్గర దీపాన్ని పెట్టాలి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.